భగవంతుడు మనిషికి ఇచ్చిన అద్భుత అవకాశం స్పందించడం అండి. అంటే ఒకటి భాష, అది వేరే విషయం. అన్ని జీవులకి ఏ జీవికుంటే భాష ఆ జీవికి ఉంటుంది. కాకపోతే అద్భుతాన్ని ఆస్వాదించే అవకాశం కేవలం మనిషికే ఉంటుంది. అంటే దానికి తోడు ఈ ప్రకృతిలో మమేకం అవ్వాలంటే ప్రతి ఒక్కడికి ముందు ఓ మనసు ఉండాలి. స్పందించే మనస్తత్వం ఉంటే ప్రతి దృశ్యం ఒక అద్భుతంగానే ఉంటుంది. అంతేగాని మూసగా ఏదో మనం బ్రతుకుతున్నాం కదా, అయ్యే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనుకుంటే ఏమాత్రం ఏది ఉండదండి. కానీ ప్రతి విషయాన్ని అంటే లోతుగా ఆలోచించాలి. అంటే ప్రతిదాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడమని కాదు, పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి ఏదైనా విషయంలో. మనం ఉన్న జీవితం ఒక చిన్నదండి, హండ్రెడ్ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ దేవుడిచ్చిన హండ్రెడ్ ఇయర్స్ అంటే అందులో మనం సద్వినియోగం చేసుకునే ఎంతవరకు అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించదగ్గ విషయం. ఆట పాటలతోటి చూస్తారు కదా, ఇక్కడ మనం వైజాగ్ ఆర్కే బీచ్లో ఉన్నాను. చిన్న చిన్న యూత్ కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు అన్ని రకాలుగా ఎవడు ఆన ఎవడు ఆనందంలో ఉన్నాడు. అలాగే ఇళ్ళలో కూర్చొని శుభ్రంగా దుప్పటి ముసుగేసుకొని పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, నేను అనేది అదే, మనం చేసుకున్న వాడికి చేసుకున్నంత, తిన్నవాడికి తిన్నంత. కాబట్టి అప్పుడప్పుడు ఇలా ప్రకృతి మమేకం అవడానికి ప్రయత్నం చేయండి. చూశారు కదా వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇటువంటి అద్భుతమైన ఆనందం నేను వర్ణించడానికి నాకు పదాలే దొరకడం లేదనమాట. ఈ సుదూర సముద్ర తీర ప్రాంతాన్ని చూస్తూ అలా ఆకాశానికి జాలువారుతున్నటువంటి మేఘాలు, ఆ మేఘాలతో పాటుగా ముత్యాల్లా రాలుతున్న వర్షపు చినుకులు ఒక్కటేంటండి, ఈ కింద ఇసుక రేణువులు, ప్రతి ఒక్కరూ చిన్న పాప పెద్ద చిన్న వృద్ధ మహిళ అది వాళ్ళు వీళ్ళని లేదు, అందరూ అన్ని రకాలుగా ఎంజాయ్ చేస్తున్నారు. అటువంటి అద్భుతమైన అద్భుతాన్ని ఆస్వాదించాలంటే మాత్రం మీరు ఇలా బహిరంగ ప్రదేశానికి రావాలి. అది మా వైజాగ్ బీచ్ అవ్వచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్న టెర్రాస్ అదేనండి డాబా మీద అవ్వచ్చు, లేదంటే పార్కులు అవ్వచ్చు, ఏదైనా ఏదైనా అవ్వచ్చు. కానీ ఆస్వాదించడానికి ప్రయత్నం చేయండి. చూడండి, ఇక్కడ టీం వర్క్ చేస్తున్నారు, సుమారు ఇరవై మంది గ్రూప్గా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అంటే ఇండివిజువల్గా చేయడం వేరే, టీమ్గా చేయడం వేరే అండి. ఏదైనా సరే సమిష్టి కృషితో చేస్తే అన్నీ సక్సెస్ అవుతాయంట. అంత ఇక్కడ ట్రైనర్ ఉన్నారనమాట, ఆ రకంగా చేస్తున్నారు. చూసారు కదా, ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉంటుంది. కాబట్టి నాకు తోచిన నాకు స్పందించిన విషయాన్ని మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.